నా తెలంగాణ కోటి రత్నాల వీణ నిజాం నిరంకుశ పాలనపై ఓ నిజాం పిశాచమా అని నినదించిన తెలంగాణ సాయుధ పోరాట యోధుడు, ప్రముఖ కవి, సాహితీవేత్త డాక్టర్ దాశరధి కృష్ణమాచార్యుల శత జయంతి ఉత్సవాలను ఈ నెల ఇరవై రెండు మహబూబాబాద్లోని వైభవంగా నిర్వహించనున్నామని, కవులు, కళాకారులు, సాహితీవేత్తలు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని ఈ ఉత్సవాలను విజయవంతం చేయాలని ఎమ్మెల్సీ తక్కెళ్ళపల్లి రవీందర్ రావు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ దాశరథి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించే ఈ జయంతి ఉత్సవాల ప్రారంభ వేడుకలకు ముఖ్య అతిథులుగా తెలంగాణ సాహిత్య అకాడమీ మాజీ చైర్మన్ నందిని సిద్ధార్థ రెడ్డి, సాహితీ పరిశోధకులు సంగిశెట్టి, ఉద్యమకారులు కవి గాయకుడు M L C Deshapati Srinivas, M P Balaram Naik, M L A doctor Murali Naik హాజరవుతున్నారని, రాష్ట్ర స్థాయిలో నిర్వహించే కవి చర్చాగోష్ఠిలో కవులు, సాహిత్యవేత్తలు పాల్గొని దాశరథి స్మరించుకోవాలని విజ్ఞప్తి చేశారు. దాశరథి సాహితీ సేవలు భావితరాలకు తెలియజేసేలా ఈ ఉత్సవాలు ఈ నెల ఇరవై రెండున ప్రారంభమై రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జూలై ఇరవై రెండు వరకు అట్టహాసంగా నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు.
సంబంధించి ఎన్ని ఒత్తిళ్ళు చేసినా, ఎన్ని రకాలుగా నిర్బంధాలు విధించినా, పోరాటానికి సంబంధించిన తన భాషా పరిజ్ఞాని తూటాలాగా పేలుస్తూ ఉద్యమానికి ఊపిరి పోసిన మహానేత, గొప్ప సాహిత్యాన్ని అందించిన మన దాశరధి కృష్ణమాచార్య గారు మన జిల్లాలో పుట్టడం గర్వకారణం. అందుకనే వారిని చరిత్ర మర్చిన నేటి సమాజం మరవద్దని, నేటి రోజుల్లో సాహిత్యం మర్చిపోయి అనేక రకాల గొప్ప గొప్ప పుస్తకాలు చదవడం మర్చిపోయి యువత చెడుదారులు పడుతున్న క్రమంలో అలాంటి గొప్ప రచయితని మనం నెమరు వేసుకోవాలి, గుర్తు చేసుకోవాలనే దృఢ సంకల్పంతో ఈ నెల ఇరవై రెండుతో వారు వందవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నారు. వచ్చే సంవత్సరం జూలై ఇరవై రెండు వరకు ఏడాది పొడుగుతా కూడా దాశరథి గారి కార్యక్రమాలు కొనసాగించాలని అనేక రకాల వ్యూహరచనలు చేస్తున్నాం. అవార్డ్స్ని పెట్టించడంలో కానీ, కాంస్య విగ్రహాన్ని మహబూబాబాద్లో పెట్టించడంలో కానీ, ఒక స్మృతివనాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడంలో కానీ, ఒక మంచి ఆడిటోరియం వారి పేరు మీద పెట్టడం కానీ, మండలాన్ని కానీ జిల్లాని కానీ వారి పేరు మీద తీసుకురావడం కోసం నిరంతరం ప్రజలు గుర్తు చేసుకునే అలాంటి మహనీయుని ఆ కార్యక్రమానికి సంబంధించి పగడబందిగా మేము ప్లాన్ చేస్తున్నాం. గూడూరు మండల మిత్రులతోటి, మహబూబాబాద్లో ఉన్న ప్రముఖులతోటి, మా మున్సిపల్ చైర్మన్ గారు, అదే రకంగా వారి కౌన్సిలర్లు, మిత్ర బృందం, మండలంలో ఉన్న ప్రజాప్రతినిధులు, జిల్లాలో ఉన్న శాసనసభ్యులు రామచంద్ర నాయక్ గారు, మురళీనాయక్ గారు, ఎంపీ గారు, సత్యవతి గారు, మరి దీనికి ఇన్స్పిరేషన్ అయిన దేశపతి శ్రీనివాస్ గారు, ఆ నందిని సిద్ధారెడ్డి గారు, అదే అదే రకంగా జర్నలిస్టుల యూనియన్ అధ్యక్షులు వీరాతల్ గారు, వీరందరూ కూడా ఇరవై రెండో తారీఖు నాడు పాల్గొంటున్నారు. చిన్న గూడూరులో అక్కడ విగ్రహాలకి దండలు వేసుకొని అక్కడి నుంచి ర్యాలీగా ఎస్వీఎం ఫంక్షన్ హాల్కి వస్తున్నాం. ఇక్కడ సభా కార్యక్రమం ఉంటుంది, మధ్యాహ్నం భోజన కార్యక్రమం ఉంటుంది. భోజనం తర్వాత దాశరథి గారి సాహిత్యానికి సంబంధించి మహామహా వక్తలతోటి పండితులతోటి చర్చాగోష్ఠి, సాహిత్యగోష్ఠి ఉంటుంది. కాబట్టి విజ్ఞులైన వారు, సమాజ తత్పరులు, సేవా తత్పరులు, సాహిత్య స్పృహ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.